ఎందుకురా అలా కొట్టావా అమ్మాయినంటే, లేకపోతే నాకు ఎదురు చెప్పిద్దా అంటే, ఎదురు చెప్పకపోతే నా అంత ఓర్పు మంతుడు లేడని ఇది బిల్డప్. అరే ఓర్పు బయటపడేది ఎదురు చెప్పినప్పుడే కదా. ఎదురు చెప్పకపోతే నీలో ఓర్పు అనేది ఎక్కడ బయటపడిద్ది? ఆ మనిషి ఎదురు చెప్పాలి, నువ్వు ఓర్చుకోవాలి, అప్పుడు కదా నువ్వు గొప్ప ఓర్పు మంతుడివి. ఆమె ఒక మాటనే నువ్వు లాగి రెండు పీకితివి. ఎందుకు కొట్టేవారు అంటే ఆ మనిషే ఆ మనిషే తేడా అంట. ఖచ్చితంగా ఇది లక్షణం, జాతి లక్షణం, మనుష్య జాతి లక్షణం కవరింగ్. ఈ స్వభావాన్ని బట్టి, ఈ తత్వాన్ని బట్టి మనుషుల ముందే కాదు దేవుని దగ్గరికి పోయి కూడా ఇలాంటి దరిద్రపు వైఖరే చూపిస్తారు. అది మండిద్ది దేవునికి. అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? మనుషుల ముందు మనం తప్పులు ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సమర్థింపే చెప్పుకుంటాం. ఇలా ఎందుకు చేశావని అడిగితే ఆ పరిస్థితిలో అలా చేయాల్సి వచ్చిందంట. ఇలా ఎందుకు చేశావంటే నాదేముంది, అవతల వ్యక్తి అలా అలా ఇది చేశారు, నేను బెండ్ అయిపోయాను, మరి నా ఎవడైనా అంతే అంట. ఏ కాడికి కవరింగ్ లేదప్ప. యథార్థంగా దేవుని ముందు పోయి నేనే బుద్ధి తక్కువన్నాయా, నేనే బుద్ధి తక్కువ దాన్ని, నా బుద్ధి గడ్డి తిని పని చేశాను, నా పాపమే ఇది, నా తప్పే, స్వయంకృతాపరాధమే, ఇందులో ఎవరు దోషులు కాదు, ఎవరు నేరస్తులు కాదు, నా తప్పే ప్రభు అని ఒప్పుకునే బుద్ధి గల వాళ్ళు ఎంతమంది ఉన్నారు?